Super.
Hunts begin.
బాగుంది, చాలా బాగుంది.
చింపి పారదెంగారు సినిమా.
మన డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ ట్రైలర్ ఇంత బాగా లాంచ్ చేసిన షేక్ రియాజ్ గారికి, గంగి రవిశంకర్ గారికి, ట్రైలర్ చాలా బాగుంది. అది అందరూ చూసారు, చెప్పేదేం కాదు. ట్రైలర్ బాగుంది, అంతా అన్ని బాగుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన షేక్ రియాజ్ గారికి, గంగి రవిశంకర్ గారికి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను.
ఒకటే స్టార్ పవర్ స్టార్ సినిమా మాత్రం హిట్. ర్యాంప్ ఉంది ట్రైలర్.
ట్రైలర్ అయితే ర్యాంప్ ఉంది. నిజంగా పులిని రాగానే బెబ్బులు వచ్చింది.
ఇలాంటి లాంచ్ అనేది ఇంతవరకు ఫస్ట్ టైం రవిప్రేమాల్లోనే ఇంత గొప్పగా డీజేని పెట్టి అన్ని ప్రతి ఒక్క దానికి పెట్టేసి వీళ్ళందరూ కార్యకర్తలు వచ్చి చాలా ఆనందంగా చేశారు. యాక్చువల్లీ ఇవన్నిటికీ కారణమైన షేక్ రియాజ్ గారిని నిజంగా ఫస్ట్ నేను అభినందిస్తున్నానండి. ఈరోజు ఈ అన్న దీంట్లోకి పడాలి మనం అని చెప్పి ఈరోజు ప్రొడ్యూసర్తో మాట్లాడి చేసి ఈరోజు మొత్తం అన్నీ చేశారు. ఆయన రేపు పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు కాబట్టి కొన్ని కార్యక్రమాల వల్ల ముందు వెళ్ళారు. అందుకని చెప్పి ఈ కార్యక్రమాన్ని అటెండ్ అయ్యి మా అన్న మా జన సైనికులతో, వీర మహిళలతో, మా అందరితో అటెండ్ అయ్యి ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాం. ఈరోజు ఈ లాంచ్ చేసి చూసిన తర్వాత అసలు ఈయన పాన్ ఇండియాలో నెంబర్ 1గా ఉండి ఈరోజు పొజిషన్కి రాబోతున్నారు. ఈయన ప్రపంచం మొత్తం ఈరోజు ఒక్కసారి రేపు 24వ తారీఖున ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు చూడబోతున్నారండి. ఎందుకంటే దీన్ని మనం మేము చెప్పడం అనేది కరెక్ట్ కాదు. రేపు 24వ తారీఖు చూసి జనాలు చూసి ఫ్యాన్స్ చూసి అందరూ ప్రతి ఒక్కళ్ళు అభినందించి రేపు అభినందిస్తారండి. ఎందుకంటే అంత అంత చక్కగా ఉంది. ఈరోజు 3 టైమ్స్ రివ్యూ సపరేట్గా రివైండ్ చేసి మేము వేసుకొని ఈరోజు చాలా ముందుగా మా కార్యకర్తలు అందరూ బాణసంచాలు కాల్చి చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రతి ఒక్కళ్ళు మా వీర మహిళలు కానీ, మా జన సైనికులు కానీ, నా ఫ్యాన్స్ సంబంధించిన వాళ్ళు కానీ, వాళ్ళందరికీ నెక్స్ట్ సినిమా యాజమాన్యానికి కానీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. Thank you very much.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అలానే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చిత్రం హరిహర వీరమల్లు చిత్ర ట్రైలర్ విడుదల సందర్భంగా రవిప్రియ మాల్లో జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు, జిల్లా నాయకులు అలానే రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ అన్న ఆధ్వర్యంలో అభిమానులందరం కలిసి పండగ వాతావరణంలో ట్రైలర్ విడుదలను జరుపుకున్నాము. ట్రైలర్ చూస్తే ఒకటే తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుగు సినీ పరిశ్రమలో రానున్న రోజుల్లో కొద్ది రోజుల్లో మంచి సరికొత్త రికార్డులు, pan India politician turns into pan India actor. ఎందుకంటే ఆయన స్థాయి వేరు, స్థానం వేరు. కరెక్ట్గా కొద్ది రోజుల్లో రికార్డులు కొట్టబోతున్నాం. అభిమానులందరూ ఇది పండగ వాతావరణంలో జరుపుకున్నారు. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి చిత్రం. రేపు ఈ ట్రైలర్కే బాణాసంచా, డీజే అన్నీ పెట్టి ఘనంగా చేసుకున్నాం. రేపు అది ఒక సంక్రాంతి పండుగలా విడుదల చేసుకుంటామని ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, ముఖ్యంగా నా ప్రాణ సమానమైన అభిమానులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ గారు అంటే తెలుగు సినిమా చరిత్రలోనే ఆయనకు ఒక గొప్ప స్థానం ఉంది. ఆయనకున్న యువతలో ఆయనకున్న క్రేజ్ని చూస్తే అసలు ఏ హీరోకి లేనంత క్రేజ్ ఉంది. ఈరోజు కేవలం ట్రైలర్ని మాత్రమే మా జిల్లా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా జనసేన నాయకులు రవిశంకర్ గారు ఎంతో గొప్పగా కనీ విని ఎరుగని రీతిలో ట్రైలర్ని ఇంత గొప్పగా చేశారంటే రేపు సినిమాని ఇంకా ఎంత గొప్పగా హిట్ చేస్తారన్నది మనకి తెలుస్తుంది. నిజంగా ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారిని మేము అంతకు ముందు ఎప్పుడు ఒక ఫైటర్గా, ఒక లవర్ బాయ్గానే చూసాము. ఈరోజు ఆయన్ని ఒక యోధుడుగా చూస్తుంటే చాలా గొప్పగా ఉంది. ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా కావాలి ఈరోజు ఉన్న ఈ యువతకి. ఇలాంటి సినిమాలు మరెన్నో రావాలని, పవన్ కళ్యాణ్ గారు ఎంతో గొప్ప స్థాయిలో ఇంకా సినిమాలు తీయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు పొలిటీషియన్గా ఒక పాన్ ఇండియా స్టారే కాదు, సినిమాలో కూడా ఆయనకి ప్రపంచ స్థాయిలో ఉన్న క్రేజ్కి ఈ సినిమా ఏమాత్రం తీసిపోదని ఈ సినిమా ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇలాంటి సినిమాలు మరెన్నో తీయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.